హలో ఫ్రెండ్స్, నా పేరు రిజ్వానా. సో ఈరోజు సైకాలజీలో మనం ఇంకొక కొత్త న్యూ టాపిక్ అండి. ఇది చాలా ఇంపార్టెంట్ టాపిక్ అండి. ఇది కూడా ఈరోజు ఈ టాపిక్ మనం కంప్లీట్గా తెలుసుకుందాము. బట్ ఇంతకంటే ముందు మీకు నా వీడియో 1% అయినా యూజ్ అయింది అంటే లైక్ చేయండి. మీకు నేను చేసే వీడియోస్ ఇంకా ఇంకా కావాలి అనుకుంటే, ఒకవేళ చూడాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈరోజు క్లాస్ ఏంటో చూద్దామండి. అభ్యసన బదలాయింపు అండి. అభ్యసన బదలాయింపు అంటే ఏంటంటే, నూతనంగా ఒక విషయాన్ని అభ్యసించినప్పుడు గతంలో నేర్చుకున్న అంశాల పట్ల ప్రభావం ఉంటుందన్న భావనని అభ్యసన బదలాయింపు లేక శిక్షణ బదలాయింపు అంటారు. సింపుల్ అండి. అభ్యసన బదలాయింపు అంటే మనం మనకు అర్థమయ్యే లాంగ్వేజ్లో చెప్పుకోవడం అంటే, మనం ఒక కొత్త విషయాన్ని నేర్చుకుంటున్నాం. ఈ నేర్చుకున్న కొత్త విషయం గతంలో మనకు తెలిసిన విషయంతో ఏమైనా ప్రాబ్లం అవుతుందా, సో లేకుంటే దీన్ని మనం నేర్చుకోగలుగుతామా, కన్ఫ్యూజ్ అవుతామా అనే దాని గురించి వివరించేదే ఈ అభ్యసన బదలాయింపు అండి. దీనినే శిక్షణ బదలాయింపు అని కూడా అంటారండి. సో ఇందులో రకాలు కూడా ఉన్నాయండి. అభ్యసన బదలాయింపులు రకాలు. ఫస్ట్ వన్ ఒకటి అనుకూల బదలాయింపు అండి. అనుకూల బదలాయింపు అంటే ఏంటి? ఒక అంశం నేర్చుకుంటలో పొందిన జ్ఞానం, నైపుణ్యం మరి ఒక అంశం నేర్చుకుంటకు దోహదపడినట్లయితే ఈ బదలాయింపును అనుకూల బదలాయింపు అంటారండి. సింపుల్ అండి. ఒక కృత్యం నేర్చుకోవడం వల్ల మరొక కృత్యం నేర్చుకోవడానికి ఈజీ అయితే, సులభం అయితే దాన్ని అనుకూల బదలాయింపు అంటారు. ఎగ్జాంపుల్ చూడండి. టైప్ నేర్చుకునే వ్యక్తికి కీబోర్డ్ నేర్చుకోవడం అంత కష్టమేం కాదు, చాలా ఈజీ అవుతుందండి. ఓకే, బేస్బాల్ ఆట నేర్చుకున్న వ్యక్తి క్రికెట్ నేర్చుకోవడం చాలా సులభం. సో ఇలా ఉంటుంది. అంటే మనం ఒక అంశాన్ని నేర్చుకొని ఉంటే సెకండ్ అంశం నేర్చుకోవడం చాలా ఈజీ అయితే అది అనుకూల బదలాయింపు అండి. దీనివల్ల అనుకూల బదలాయింపు వల్ల ఏం జరుగుతుంది? నూతన అభ్యసనం అనేది సులభం అవుతుందండి. నూతన అభ్యసనం త్వరగా జరుగుతుంది, మనం తొందరగా నేర్చుకోవచ్చు, తక్కువ కాలంలో నేర్చుకోవచ్చు. దీనికి ఎక్కువ ఖర్చు కూడా మనం పెట్టాల్సిన అవసరం లేదు. ఇది మనకు ఇంతకుముందు అనుభవం లాగా పోలి ఉంటుంది కాబట్టి తొందరగా తక్కువ సమయంలో నేర్చుకోవడానికి ఈజీగా ఉంటుందండి. నెక్స్ట్ ప్రతికూల బదలాయింపు. ప్రతికూల బదలాయింపు అంటే ఏంటండి? ఒక కృత్యంలో పొందిన జ్ఞానం, నైపుణ్యం మరొక కృత్యం నేర్చుకోవటంలో ఆటంకం కలిగించినట్లయితే సో ఈ రకమైన బదలాయింపును ప్రతికూల బదలాయింపు అంటారండి. సో ఎగ్జాంపుల్ చూడండి. బుక్కు బహువచనం బుక్స్ అని నేర్చుకున్న పరిజ్ఞానంతో ఫుడ్కు బహువచనం ఫుడ్స్ అని చెప్పడం.
ఓకే, పూపిల్కు బహువచనం పూపిల్స్ అని నేర్చుకున్న వ్యక్తి పీపుల్కు బహువచనం పీపుల్స్ అని చెప్పడం. సో ఇలా ఉంటుందండి. దీని ప్రతికూల బదలాయింపు వల్ల వచ్చే ఏం జరుగుతుందంటే నూతన అభ్యసనం నేర్చుకోవడం కష్టం అవుతుందండి. సో నూతన అభ్యసనంలో పొరపాట్లు కూడా జరిగే అవకాశం ఉంటుంది. అభ్యసనానికి ఎక్కువ సమయం పడుతుంది. పురోగమన అవరోధము పోలి ఉంటుందండి. అంటే మనకు పాతదే ఎక్కువగా గుర్తుండడము, కొత్తది మర్చిపోవడం, లేదంటే కొత్తది గుర్తుంటే పాతది మర్చిపోవడం, ఇట్లా జరుగుతుందండి. నెక్స్ట్ శూన్య బదలాయింపు. శూన్య బదలాయింపు అంటే ఏంటండి? ఒక కృత్యంలో వ్యక్తి పొందిన అనుభవం మరొక కృత్యంలో నేర్చుకుంటలో ఏ విధమైన ప్రభావం చూపించనట్లయితే, అంటే ఒక కృత్యం నేర్చుకున్నారు, ఈ అనుభవం మళ్ళీ ఇప్పుడు కొత్తగా నేర్చుకునే కృత్యం నేర్చుకోవడానికి ఎలాంటి ఆటంకం లేదు, దానివల్ల అనుకూలత లేదండి, ఎలాంటి ప్రాబ్లం లేకపోతే దాన్ని శూన్య బదలాయింపు అంటారు. ఎగ్జాంపుల్ చూడండి, కంప్యూటర్ పరిజ్ఞానం నేర్చుకున్న పర్సన్ వెళ్ళి ఈత నేర్చుకోవడంలో దానివల్ల తనకి ఏమైనా ప్రాబ్లం ఉంటుందా అండి? లేదు. నెక్స్ట్ బైక్ మెకానిక్ నేర్చుకున్న వ్యక్తి సంగీతం నేర్చుకున్న ప్రాబ్లం లేదు, ఎందుకంటే పూర్వజ్ఞానం తనకు ఇప్పుడు ప్రజెంట్ ఉన్న జ్ఞానానికి ఎలాంటి ఆటంకం కలిగించదు కాబట్టి దీన్ని శూన్య బదలాయింపు అంటారండి. నెక్స్ట్ ఫోర్త్ వన్ వచ్చేసి ఏకపార్శ్వ బదలాయింపు అండి. ఏకపార్శ్వ బదలాయింపు అంటే మనకు కుడి చేయి నైపుణ్యాలన్నీ కుడికాలుతో చేసిన కుడికాలికి, ఎడమ చేయి నైపుణ్యాలు ఎడమ కాలుతో చేసినట్లయితే, సో ఈ రకమైన నైపుణ్యాలను మనం ఏకపార్శ్వ బదలాయింపు అంటారండి. ఎగ్జాంపుల్, కొంతమంది కుడి చేత్తో బొమ్మలు చక్కగా గీస్తారండి. వాళ్ళు చక్కగా బొమ్మలు గీసే వ్యక్తి కుడి కాలుతో కూడా బొమ్మలు గీయగలుగుతారు. సో ఇలాంటి బదలాయింపును ఏకపార్శ్వ బదలాయింపు అంటారు. నెక్స్ట్ ద్విపార్శ్వ బదలాయింపు. ద్విపార్శ్వ బదలాయింపు అంటే చూడండి, కుడి చెయ్యి కుడి కాలుతో చేయగల నైపుణ్యాలను ఎడం చెయ్యి ఎడం కాలుతో కూడా చేయగలిగితే ఇలాంటి నైపుణ్యాలను ద్విపార్శ్వ బదలాయింపు అంటారండి. ఎగ్జాంపుల్ మీకు ద్విపార్శ్వ బదలాయింపు అనేది సవ్యసాచి మూవీలో కనిపిస్తుందండి. ఓకే, చూడండి, మనం అభ్యసన బదలాయింపు అని చూసుకున్నామండి. ఈ అభ్యసన బదలాయింపులో నూతనంగా ఒక విషయాన్ని, అంటే మనం కొత్తగా ఏదైనా కృత్యం నేర్చుకున్నప్పుడు గతంలో నేర్చుకున్న కృత్యంతో అంశాల పట్ల ప్రభావం ఉంటుంది అనే భావననే అభ్యసన బదలాయింపు అంటారండి. సో ఇప్పుడు దీంట్లో టైప్స్ అంటే ఎలాంటి భావన అంటే ఎలాంటి ప్రభావం ఉంటుంది అనే దాన్ని బట్టి చూస్తే దీన్ని నాలుగు రకాలుగా 4 టైప్స్గా చేశారండి. ఫస్ట్ వచ్చేసి అనుకూల బదలాయింపు. సో అనుకూల బదలాయింపు అంటే ఏంటండి? ఒక కృత్యం నేర్చుకోవడం వల్ల మరొక కృత్యం నేర్చుకోవడం అనేది సులభతరం అయిందంటే అది అనుకూల బదలాయింపు అండి. సో టైప్ నేర్చుకున్న వ్యక్తి కీబోర్డ్ నేర్చుకోవడం చాలా ఈజీ అండి. నెక్స్ట్ ప్రతికూల బదలాయింపు. ఒక కృత్యం నేర్చుకోవడం వల్ల మరొక కృత్యంలో పొరపాట్లు జరిగితే అది ప్రతికూల బదలాయింపు అండి. సో ఎగ్జాంపుల్ ఏంటండి, బుక్ అంటే బుక్స్ అంటారు, ఫుట్ అంటే ఫుడ్స్ అంటారు, ఫుడ్స్ కాదండి ఫీట్ అండి. సో నెక్స్ట్ ఏంటి అండి, శూన్య బదలాయింపు. శూన్య బదలాయింపు అంటే మనం ఒక కృత్యం నేర్చుకోవడం వల్ల దాని మళ్ళీ ఇప్పుడు ప్రజెంట్ కొత్తగా ఇంకొక కృత్యాన్ని నేర్చుకోవడానికి వెళ్ళినప్పుడు ఆ మనకు ఉన్న పాత అనుభవాలు ఇప్పుడు నేర్చుకునే కృత్యంపై ఎలాంటి ప్రభావాన్ని చూపించవండి. అలాంటి వాటిని శూన్య బదలాయింపు అంటారు. సో చూడండి, కంప్యూటర్ నేర్చుకునే వ్యక్తి ఈత నేర్చుకోవడము, సో అట్లాంటివండి. ఏకపార్శ్వ బదలాయింపు అంటే కుడి చేయి నైపుణ్యాలు కుడి కాలు, ఎడం చేయి నైపుణ్యాలు ఎడం కాలుతో చేయగలిగితే దాన్ని ఏకపార్శ్వ బదలాయింపు అంటారండి. ద్విపార్శ్వ బదలాయింపు అంటే కుడి చేయితో కుడి కాలుతో చేయగల నైపుణ్యాలను ఎడమ చేయి ఎడమ కాలుతో కూడా చేయగలిగితే అలాంటి వాటిని ద్విపార్శ్వ బదలాయింపు అంటారండి. కొంతమంది చూడండి ఎడమ చేత్తో కూడా చాలా గుండ్రంగా రాస్తారండి, కుడి చేత్తో రాస్తారు, ఎడమ చేత్తో కూడా చాలా బాగుంటుంది రైటింగ్. సో ఇదండి అభ్యసన బదలాయింపు. ఒకవేళ నా క్లాస్ మీకు నచ్చితే లైక్ చేయండి. ఇంకా నేను చేసే క్లాసెస్ అంటే తెలుగు చేస్తా, Telugu, English, psychology, physical science, biological science ఇవి కూడా క్లాసెస్ చేస్తానండి. సో మీకు అప్డేట్ కావాలి, క్లాసెస్ చూడాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ క్లాస్ యూజ్ అవుతుంది అనుకుంటే మాత్రం లైక్ చేయండి. Thank you.